ఏడుపొచ్చేస్తుందండి. అంతలా ఎలా తిడతారండి అసల.
అంటే అలా చెయ్య నీకు ఏడుపు రావడానికి కారణం ఏంటంటే నీకు హృదయం ఉంది.
మీకు
కానీ బైబిల్ చదివినోడికి హృదయము, మెదడు, ఈ లివరు ఏమి ఉండదు. ఓన్లీ యెహోవాగాడు ఒక్కడే ఉంటాడు. అందువలన అసలు నువ్వు ఇది ఇంకా చాలా ఉన్నాయి. చాలా మా అమ్మను కూడా తిట్టినవి అన్నీ ఉన్నాయి.
అయ్యో! నాకు చాలా బాధేస్తుందండి అసల.
అని నీకు హృదయం ఉంది కాబట్టి బాధేస్తుంది. వాళ్ళకి హృదయం లేదు కాబట్టి ఒక ముష్టి ముడ్డి తుడుచుకునే పుస్తకం కోసం సాటి తెలుగువాడిని, సాటి మనిషిని, సాటి భారతీయుని లాకొడకాని తిట్టగలరు. That is power of బొగడా Bible. వాళ్ళు మనకు పుట్టినోళ్ళే.
అది కాదండి. ఎందుకండి మనకి ఈ కర్మండి బాబు, నాకు అర్థం కాదు.
అంటే ఇప్పుడు మనం చక్కగా భగవంతుని నామాన్ని వింటూ భగవన్నామాన్ని పాడుకోవాల్సిన వాళ్ళం. ఈ ముష్టి బైబిల్ వలన వాతావరణం అంతా నాశనం అయిపోయి ఏడుపు మొహాలు పెట్టుకుని ఎడారి మతంలోకి వెళ్ళి ఏడుపే కరెక్ట్ అనుకుంటూ అందరినీ ఏడిపిస్తూ.
మీరు ఈ మధ్యన చూసారా? మీ విపరీతమైన దాడి విపరీతంగా పెరిగిపోయిందండి. ఎందుకో తెలుసా? ఆ 26 ప్రశ్నలు అందరూ అడుగుతున్నారండి.
<laughs>
డాక్టర్ గారు తెలుసు కదండీ మీకు, ధర్మ మార్గం డాక్టర్ గారు.
అవును.
ఆయన ఒక డిబేట్‌లో ఒకళ్ళని అడిగారు. డిబేట్‌కి రండి సమాధానం చెప్పండి అంటే, నేనెప్పుడో సమాధానం చెప్పేసానన్నారు ఎదవలు.
కాదు నాన్న, నీకు నువ్వే సమాధానం చెప్పేసుకుంటే ఎలాగా?
ఆ! హ్మ్. అదే నేనంటున్నానండి. ఈళ్ళు అది కాదండి. నాకు ఒక చిన్న సలహా అండి. నేను సలహా ఇచ్చాను పెద్ద గొప్పోడిని కాదు గానండి.
నాన్న.
ఏం లేదండి. మీకు ముదిగొండ శివప్రసాద్ గారు తెలుసు కదండీ! ఆయన రిఫ్లెక్షన్ ఛానెల్‌లో టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చారండి.
అక్క మేము ఆయన వాళ్ళ సభకు వెళ్ళాను కదా నేను.
ఆ! ఆ! ఆయన దగ్గర ఇప్పుడు పాశ్చాత్యులు ఎవరైతే ఇప్పుడు కాదు కొన్ని సంవత్సరాల క్రితమే బైబిల్ ఎంత ప్రమాదకరమైంది అనేది హిస్టారికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయండి. మనం చెప్పినయి కాదు సుమా అవి.
ఇప్పుడు నేను
వాళ్ళోళ్ళు చెప్పినయ్యే.
నాన్న సురేష్, నేను 20,000 వీడియోలు చేశాం.
అవునండి.
20,000 వీడియోల్లో నాది ఏదన్నా తప్పుంటే బహిరంగంగా క్షమాపణ చెబుతానని చెప్తున్నానుగా.
అవునండి. అంటే ఇప్పుడు ఈళ్ళు ప్రత్యేకంగా ఈళ్ళేమనుకుంటున్నారంటే, ఇప్పుడేదో మనమే ప్రత్యేకంగా కావాలని ఇలా చేస్తున్నాము అన్నట్టు ఇప్పుడు తెలీదు కదండీ. ఇప్పుడు పిల్లలుంటారు కొంతమంది 18 ఏళ్ళు, 20 ఏళ్ళోళ్ళు అమాయకులుంటారు.
అవును. అవును.
ఓ పొలం పనులకెళ్ళేవాళ్ళుంటారు. రకరకాలోళ్ళుంటారండి.
అవును.
వాళ్ళందరూ ఆళ్ళకి తెలీదు కదండీ.
అవును.
కాదురా బాబు! ఇది పలానా 1930వ సంవత్సరంలోనే, 1925వ సంవత్సరంలోనే బైబిల్‌ని ఆడవాళ్ళకి, చిన్న పిల్లలకి దూరంగా ఉంచవలెనని ఒక సైంటిస్ట్, ఒక క్రైస్తవుడు చెప్పాడండి.
అవును.
నాకు కరెక్ట్‌గా ఆ కోట్స్ ఏ రోజు ఏం చెప్పారనేది నా దగ్గర ఎవిడెన్స్ లేదండి. కానీ మీరు ముదిగొండ శివప్రసాద్ గారు దగ్గర ఖచ్చితంగా పలానా వ్యక్తి, పలానా వోళ్ళు, పలానా టైంలో చెప్పారు.
అవును. అవును.
మన దగ్గర మనం అయి నేను చాలా మందిని మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్పానండి.
అవును.
తీసుకొని చెప్పండి.
ఈ పలానా వోళ్ళు పలానా అప్పుడు చెప్పారు. ఇది నిజం కదండీ. ఇప్పుడు నిజం గ్రహించే వాళ్ళు ఉంటారండి వాళ్ళ దాంట్లో కూడా.
హ్మ్.
మీకు అర్థమైందా నేను చెప్పింది?
హ్మ్.
సో, హిస్టారికల్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో బైబిల్ గురించి, బైబిల్ యొక్క ఆహ్, ఆహ్, దాన్ని ఎంత వరస్ట్‌గా ఇంటర్‌ప్రేట్ చేస్తున్నారు. దాని వలన ఎంతమంది పాడైపోతారు. ఈట్లి గురించి వాళ్ళోళ్ళే చెప్పారండి.
అయ్యో! ఇప్పుడు ప్రపంచంలో
చెప్పండి.
నిషేధానికి గురైన పుస్తకం ఏది?
ఆ! చెప్పండి.
నిషేధానికి గురైంది పనికిమాలింది ఇది ఒకటే కదా!
ఆ! అవునండి. అవును.
అర్థమైందా?
అవునండి. అవునవును.
ఇప్పుడు బైబిల్ భగవద్గీత ఎవరు నిషేధించరు.
హ్మ్.
ఎక్కడా నిషేధం లేదు.
అవునండి.
మరి బైబిల్ని అమెరికాలోనే కొన్ని స్టేట్‌ల్లో చదవనివ్వరు.
ఆ! అవునండి.
అమెరికా క్రైస్తవ దేశమే కదా!
అవును. అవునండి. మీరేదో నిన్న మొన్న ఒక వీడియోలో చెప్పారు. కోపర్నికస్ అన్నవాడిని భూమి బల్లపరుపుగా ఉంది అని చెప్పినందుకు ఆయన చంపేశారండి.
ఆ! ఆ! ఆ!
ఆ! అలాగే కొన్ని కొన్ని ఇప్పుడు మీరొక వీడియో పెట్టాలండి.
ఆ!
బైబిల్ గురించి ఎప్పుడు ఎవరెవరో అది దానికి నేను ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను.
హ్మ్.
నేను ఆ రిఫ్లెక్షన్ మన అమోఘ్ గారితో మాట్లాడితే మొత్తం ఒకళ్ళిద్దరు ముగ్గురు కూర్చుంటే ఏ సంవత్సరంలో ఎవరు బైబిల్ గురించి చెప్పారు, ఇది చెప్పారు, ఇది నిజాలు, ఇది మీరు మన గురించి కాదండి, ఎవరైతే బైబిల్ మతంలోకి యేసు మతంలోకి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, యేసు మతంలోకి వెళ్దాం అనుకునే వాళ్ళకి ఇది ఒక రిఫరెన్స్ కింద ఉంటది.
యెస్.
మీకు అర్థమైందండి?
హ్మ్.
ఇప్పుడు నాకు ఇంకొక డౌట్ సార్, ఇది పక్కన పెట్టండి.
హ్మ్.
ఏమనుకోండి, ఒక 5 నిమిషాలు మాట్లాడొచ్చండి?
ఆ!
నేను బిహెచ్పి కార్యాలయంలో మిమ్మల్ని కలిసాను రాజమండ్రిలో, కాకపోతే అది వేరే నెంబర్ నుంచి చేశాను, అది బిజినెస్ నెంబరు.
నా నాన్న.
పొరపాటున అప్పుడు బిజినెస్ నెంబర్ నుంచి వచ్చింది, నాకు యాక్చువల్గా Personal number.
పర్లే, పర్లే, పర్లే. పర్లేదు నాన్న. నాన్న.
మీకు గుర్తుందా ఆ రోజు రాజమండ్రిలో బిహెచ్పి అప్పుడు ఒక పంతులు గారు కూడా వచ్చారు, మీతో పాటు లాయర్ గారు వచ్చారు. మీరు బాబు
అవును. గుర్తున్నాను నాన్న. గుర్తున్నాను నాన్న.
మా అమ్మాయి, మా పాప సరయు అండి, దుర్గా సరయు, బాబేమో మా హస్బెండ్.
ఏ గుర్తుంది నాన్న. గుర్తుంది నాన్న. గుర్తొచ్చింది.
దాని తర్వాత నేను మళ్ళీ ఇంకోసారి కాకినాడ దగ్గర మొన్న ఈ మధ్య మీరు అదే మొన్న కార్తీక మాసంలో ఈయన ఉన్నారు కదా, మన కాకినాడ పరిపూర్ణానంద స్వామి గారికి దగ్గర కన్నా ముందు మీరు ఆ పల్లెటూరులో అది చేశారు కదా, ఆ ఊరి పేరు నాకు గుర్తు రావట్లేదు.
పరిపూర్ణానంద స్వామీజీ. హ్మ్.
అదే అప్పుడు ఈ వీళ్ళు గోవింద భక్తులు, అదే అన్నవరం వెళ్ళే వాళ్ళు అందరూ అక్కడికి వచ్చి రోడ్డు పక్కన.
ఆ! రోడ్డు పక్కన ఊరి పేరేంటండి? అదే బీహెచ్‌పి ఆయన రాజేష్ ఆయన పేరు ఎవరో వచ్చారు మీతో పాటు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కార్‌లో వచ్చారు. అక్కడ మిమ్మల్ని కలుద్దామని అనుకున్నాం గానీ, ఇంకొక వ్యక్తి మూలంగా కలవలేక ఎళ్ళిపోయాం. యాక్చువల్‌గా మీ ఉపన్యాసం అప్పుడు ఇన్నామండి.
హ్మ్.
ఆ! ఆ రోజు ఇన్నాము, ఎళ్ళిపోయాము. సర్లేండి తీసేయండి. కానీ ఇప్పుడు ఇప్పుడు రామాయణంలో రాముడు రావణాసురుడి దగ్గరికి ఎన్నో మెసేజ్‌లు పెడతారు కదండీ.
ఆ! ఆ!
ఆ! నువ్వు చేయడం తప్పు. నువ్వు సీతనిచ్చేసేయి మేము ఎళ్ళిపోతాం అన్నట్టుగానే అదే కదా మెసేజ్ అర్థం. అంటే నేను నా భాషలో చెప్తున్నాను.
ఆ! ఆ!
ఆ! ఆ! ఎవరైతే సందేశం పంపిస్తారో ఆంజనేయుడితో పంపిస్తాడు, అందరితోను పంపిస్తారు కదా!
హ్మ్. హ్మ్.
సో, లేని పక్షంలో ఏం చేస్తారండి చివరికి యుద్ధం చేసి చేస్తారు.
హ్మ్. హ్మ్.
అవునా? ఇప్పుడు మనం కూడా యుద్ధం చెయ్యాలండి. ఈళ్ళు ఇనేసి మనం మెసేజ్‌లు పెట్టి మీలాంటోళ్ళు ఎంతోమంది చెప్పి ఎంతో అయి ఇంకా అయిపోయినియండి అయన్నీ. ఇప్పుడు మీరు చేసేది ఇంక యుద్ధమే అని అనుకోవాలి మేము గూడా ఇప్పుడు. అది ఒకళ్ళ వలన అవ్వదు కదండీ అది.
ఆ!
మీరొక్కళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు ఎంతోమంది స్వామీజీలున్నారు. మేమందరం ఇప్పుడు చాలా మంది మీతో అంటున్నారు కదండీ.
ఆ!
మేమందరం మాట్లాడలేని విషయాలు మీరు మాట్లాడుతున్నారు. మేము మాట్లాడలేకపోతున్నాం. మాట్లాడలేకపోతాం అన్నది మన అసమర్థత అండి.
హ్మ్.
మాట్లాడాల్సొచ్చినప్పుడు మాట్లాడకపోతే ఎలా కుదురుతదండి?
హ్మ్.
దారుణం కదండీ ఈళ్ళు చేసేది. ఎంత ఒక అమ్మా నాన్నని విడదీసేస్తున్నారు. ఒక తండ్రి కొడుకుని విడదీస్తున్నారు. ఒక తల్లి కొడుకుని విడదీస్తున్నారు. ఆ! ఇదేమో తల్లికి తద్దినాలు పెట్టరు. ఏం పెట్టరు. అందులో ఇంకొకళ్ళు ఎవరో బయటోళ్ళొచ్చి పెట్టాల్సొస్తుంది. ఆ త ఇప్పుడు తల్లి చనిపోయిందండి. ఆవిడ హిందూ మతంలో ఉండి చనిపోయింది. కొడుకుంటాడు. కొడుకు ఫనరల్ యాక్టివిటీస్ చేయడు.
తెలుసు నాన్న.
అంత్యక్రియలు. ఆ! ఇది ఇది మనం ఇంక ఎన్నాళ్ళు ఇది సహించాలండి? మనం యుద్ధం మొదలెట్టాలనే అనుకోవాలా? మనం ఇలాంటి వీరులు ఒకళ్ళ వలన ఎక్కడవుతదండి ఇవి?
అంటే మనోళ్ళంతా మరి నిద్రపోతున్నారు కదా!
జనాలు అదే జనాలందరినీ సంఘటితం చేయడానికి ప్రత్యేకంగా నెలకి ఒకసారైనా ఇప్పుడు కరుణాకర్ సుగ్గున గారు అందరూ విడివిడిగా ఉన్నారు తప్ప వీళ్ళందరూ కలిసి ఒక ప్లాట్‌ఫార్మ్ మీద కలిసి ఏదో ఒక దాని గురించి కంబైన్డ్‌గా పోరాడకపోతే మనం అసల బతకలేమండి అసలు ఇక్కడ. ఈ రోజున చాలా అంటే ఇప్పుడు ఎవరికి అందరికి వాళ్ళ వాళ్ళ పనులుంటాయండి. కానీ అందరూ ఏదో ఒక నెలకొకసారైనా దీని గురించి చేసి ఇప్పటికే ఆళ్ళకి టారెత్తిపోతుందండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఆళ్ళకి. ఫైర్ స్టార్ట్ అయిపోయింది.
అవును.
ఆళ్ళకి. లేపోతే ఇన్ని బూతులు రావు. మీ దగ్గర దాకా ఇన్ని కాల్స్ రావు కదండీ.
అవును.
ఆ! ఆల్రెడీ కరుణాకర్ సుగ్గున గారు చేస్తున్నారు. ఇంకా వేరే వేరే చానెల్స్ వాళ్ళు చాలా మంది కూడా చేస్తున్నారండి. కానీ ఏంటంటే నాకలా బూతులు తిడుతుంటే అంతలాగా ఇప్పుడు ఇంకొక ఆయన ఎవరో ఫోను చేశారు. మీరు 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 సార్ సార్ అని అంటున్నా ఆయనేమో నువ్వు నువ్వు అంటున్నాడు. మనం తిట్టేది బైబిల్ అంటే ఆ!
నువ్వు పర్లేదు, నువ్వు కూడా పర్లేదు నాన్న. నేను సార్ అంటుంటే ఒరే నా కొడక, ఒక ముష్టి పుస్తకం కోసం అంత దిగజారిపోతారా?
ఆ! హ్మ్.
అది నా పాయింట్.
అవునవునండి.
పోనీ వాళ్ళ పుస్తకం ప్రకారం వాళ్ళు నన్ను ప్రేమించాలిగా.
ఆ!
ఇప్పుడు నిజంగా వాళ్ళ దేవుడు అనేవాడు ఉంటే నాకే ఓటేస్తాడు.
ప్రేమించాలి కదండీ! ఆ! అవునండి. అవునండి.
వాళ్ళ వాళ్ళ సిద్ధాంతం ప్రకారంగా శత్రువుని ప్రేమించాలి, అది నేను చేస్తున్నాను.
ఆ!
గౌరవించాలి, అది నేను చేస్తున్నాను. వాళ్ళు చేయట్లేదే. సార్ అంటుంటే నా కొడక అంటుంటే ఇంక
అది కాదండి. మీరు ఇంకో ఫోనేదో వచ్చింది. ఆడేంటాడు 44 అని వచ్చింది. ఆడు ఇంటర్నేషనల్ కాల్ చేసి మరీ తిడుతున్నాడాడు.
ఆ, ఆ, ఆ.
ఆడెవడో ఫారిన్‌లో సెటిల్ అయిన మన తెలుగు గొర్రె అనుకుంటాడు.
గొర్రె. అసలు ఎత్తగానే, ఫోన్ ఎత్తగానే అరే ఒరే నా కొడక, మరి ఇంక మనం ఏం చేయాలి నాన్న?
ఆ! అది కాదండి. ఇప్పుడు ఇప్పుడు మీకు అంటే భారతంలో శ్రీకృష్ణుడు యుద్ధం ఆపు చేయడం కోసం దుర్యోధనుడి దగ్గరికెళ్ళినప్పుడు దుర్యోధనుడు అంటారు కదండీ!
ఉమ్,
నాకు ధర్మం అన్నీ తెలుసు. నా నా మనసు ధర్మం వైపెళ్ళదు.
ఉమ్,
ధర్మం చేయాలనే ఉద్దేశం నాకుండదు అన్నట్టుగా చెప్తారు.
ఉమ్, ఉమ్.
అంతేనండి? అంటే నాకు తెలిసింది చెప్తున్నాను.
అవును, అర్థమైంది.
ఆ!
వాడు నాకు తెలుసు.
దాని తర్వాత యుద్ధం అనేది అనివార్యం అవుతది కదండీ!
ఉమ్,
మనం యుద్ధం ఇప్పుడు అనివార్య స్టేజ్‌లో ఉన్నాం. అనివార్య స్థితిలో ఉన్నాం మనం. ఇది అనివార్యం అండి ఇప్పుడు.
అవును.
కాపోతే ఇప్పుడు రాముడు ఒక మనిషి అయ్యుండి ఒక రాక్షసుడి మీదకి దండెత్తడానికి ఎంతోమంది ఈ వానర వీరుల్ని చేసుకొని వచ్చాడు. ఆయనేమి ఇండివిడ్యుయల్‌గా పోరాడలేదు కదా!
అవును.
కదండీ! అవును గదా! ఎప్పుడూ గూడా అన్యాయం అనేది మనకన్నా 2, 3 రెట్లు ఎక్కువే ఉంటది సమాజంలో.
ఈ బైబిల్ ఎక్కితే ఏమవుతుందంటే
ఆయ్.
మనం నోటితో ఉచ్చరించలేని పదాలన్నీ వాళ్ళు. ఇతనెవరో శ్రీను, ఏ?
ఆ!
మలేషియా నుంచి
ఆ!
శ్రీను గోదావరోడు అంట.
ఆ!
హాయ్ సార్ అన్నాడు, ఫోన్ చేశాడు, నేను ఫోన్ ఎత్తలేదు.
ఆ!
అందుకని వాళ్ళ అమ్మ పేరు అది పెట్టాడు అక్కడ.
ఆ!
ఫోన్ ఎత్తరా, ఆ తర్వాత పదాలు మనం చెప్పలేము.
ఆ!
అది ఏదో ఒక ముష్టి పుస్తకం కోసం.
నాకు చాలా బాధ అసలు అంతలా బూతులు తిడతంటే నాకు కళ్ళమ్మట నీళ్ళొచ్చేస్తున్నాయండి బాబు అసల. ఓహ్!
ఏంటి మనకి ఈ దరిద్రం ఏంటో
పోనీ వాళ్ళు బయట వాళ్ళు కాదు, వాళ్ళు మనోళ్ళే. వాళ్ళేం బయట వాళ్ళకి పుట్టారా? వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే. బైబిల్ అనే బురద ఎక్కితే ఇంకా సొంతం లేదు, ఏం లేదు, అలా దిగజారిపోతారు. నా బాధ అది. ఒక మనిషికి మనిషిలా చూడకుండా కేవలం వాడు మా మతం అయితేనే గౌరవిస్తాం అంటే అదేం మతం? అది ముష్టి మతం. ఏరా అనేవాడిని కూడా సార్ అనేది మంచి మతం, కానీ సార్ అన్నోడిని లాకొడక అనేది మంచి మతం ఎందుకు వద్ది? అయినా మొన్న ఒక అతను చెప్పాడు, యేసు లంజా కొడుకు, ఈ మేరీ లంజా నిరూపిస్తానని రోడ్డు మీద చెప్పాడు అతను.
హ్మ్.
వీళ్ళేమో నిలబడలేదనుకోండి. నైనా సురేష్, నేను ఇంకా స్వామికి నివేదన చేయాలి, పెట్టేస్తాను నాన్న.
ఏ? ఆ! ఆ!
ఎక్కడున్నారు?
తప్పకుండా.